నమస్కారం, నేను మీ Padmanjali. Welcome to Santosh media. కార్తీక మాసం వచ్చింది అంటే భక్తి, దీపాలు, ఆలయ దర్శనాలు, పవిత్ర స్నానాలు, ఇవన్నీ మనసుని దేవుని వైపు తీసుకెళ్లే పవిత్ర కాలం. ప్రకాశం జిల్లాలోని మాలకొండ కూడా అలాంటి ఆధ్యాత్మిక పవిత్రత నిండిన ప్రదేశాలలో ఒకటి. మాలకొండ ప్రకృతి అందాలు, అరణ్య శోభ, ప్రశాంతత. ప్రతి కార్తీక మాసంలో వేలాది మంది భక్తులు ఇక్కడకు చేరి దీపాలు వెలిగిస్తూ శివోపాసనలో తలమునకలై దేవుని దయ కోసం ప్రార్థిస్తారు. ఈ కొండపైకి ఎక్కే ప్రతి అడుగు భక్తి ప్రయాణంలో ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. విధేయతను తెలుపుతూ కార్తీక దీపార్చన చేస్తారు. మాలకొండలో చేసే ప్రతి పూజ, ప్రతి ప్రార్థన, ప్రతి అడుగు ఈ పవిత్ర కార్తీక మాసంలో మన మనసుకు ఒక కొత్త శాంతిని, కొత్త ఆశను ఇస్తుంది. ముఖ్యంగా సూర్యాస్తమయంలో కనిపించేటువంటి ఆ కొండ దృశ్యాలు, ఆధ్యాత్మికత, ఆ ప్రకృతి, ఆ ప్రశాంతతే ప్రకాశం జిల్లాలోని మాలకొండకు విశిష్ట ప్రత్యేకత. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి SANTOSH MEDIA.